దేవునికి స్తోత్రం. ఏదైనా జీవాధిపతి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి. 1 తెస్సలోనిక 5వ అధ్యాయం 22వ వచనం. ప్రియా జీవాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ఆ సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు, సత్యస్వరూపి, ఆ కృపామయుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప మీతో, మీ కుటుంబంతో, మీ బిడ్డలతో కూడా ఉండి దేవాదేవుడి పరిపూర్ణమైన కార్యం మీ పట్ల జరిగించి మీకు జయ విజయం దయచేయునుగాక. సమాధానకర్తకు దేవుడు మిమ్మలను సంపూర్ణులుగా పరిశుద్ధపరిచి ఆశీర్వదించునుగాక. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు మనకి సంపూర్ణమైన మేలైన ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడు. సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడని మనకు తెలియపరుస్తున్నాడు. ప్రతి విధమైన కీడుకును దూరంగా ఉండండి. ఇది మూల భాషలో కీడుగా కనపడు ప్రతిదానికి దూరంగా ఉండుడని చెప్పబడి ఉన్నది. ఆత్మీయ తండ్రిగా అపోస్తుడైన పౌలు చక్కటి సలహా ఇచ్చుచున్నాడు. దైవ సంకల్పము మన జీవితంలో కట్టుచున్నది. మనుషులందరినీ నమ్మలేము, అన్ని విధములైన బోధనను అంగీకరించలేము. అయితే వాటిని ప్రభు పాదముల యొద్ద ఉంచి పరీక్షించడం మేలైన దాన్ని చేపట్టుట మన కర్తవ్యం. దేవుని బిడ్డలారా, అపోస్తుడైన యోహాను, ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవర్తనలు లోకంలోనికి బయలు వెలుచున్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆ ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అని హెచ్చరించున్నాడు. పరీక్షించి తెలుసుకున్న విధానం మన ప్రభువే తెలియజేస్తున్నాడు. అబద్ధ ప్రవర్తనలను గూర్చి జాగ్రత్త పడుడి. వారు గొర్రెల చర్మంలో వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల క్రూరమైన తోడేళ్ళు వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకుందరని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, సాతాను సర్పం ద్వారా అవ్వను మోసగించుటకు ప్రయత్నించినప్పుడు అవ్వ ఏమీయూ పరీక్షించి తెలుసుకొనలేదు, ప్రభువును అడగలేదు. అయ్యో, అది ఎంత పెద్ద పతనమునకు దారితీసినది! దైవ స్వరూపమునకు సాతాను స్వరూపమునకు మధ్య గల వ్యత్యాసమును తెలుసుకోలేకపోతే అపజయము, సమస్యలు తప్పవు. అందు నిమిత్తమే మనము సమస్తమును పరీక్షించవలేను. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించెను. కాబట్టి మనము ఆత్మ సంబంధములుగా అపవాది తంత్రం ఎదిరించేవారుగా కీడునకు దూరంగా పోదుంగాక. నీ శత్రువులు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించవద్దుము.
దేవుని బిడ్డలారా, దేవుడి వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకుంటకై మనం ఆత్మను పొంది ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహాకృపతో, పరిశుద్ధాత్మ దేవదేవుడి యొక్క మరి కృపాకిరణాలతో మనం ముందుకు సాగాలి. జీవముగల దేవుని బిడ్డలారా, పెద్ద సమస్యలైనా సరే నువ్వు ప్రార్థన ప్రారంభిస్తే తల వంచి తీరాల్సిందే. ప్రార్థన నీ ఆయుధమైతే విజయం నీ బానిస అయిపోతుంది. దేవుని ప్రార్థించండి, ప్రతిఫలం పొందండి. జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతం ఎలా అవుతాయి? అందుకే ప్రతి నిమిషము నవ్వుతూ సంతోషంగా గడిపేద్దాం. ప్రభుని మహింపరుచుకుంటూ, ప్రభుని ఘనపరుస్తూ, ప్రభుని ఆరాధిస్తూ ప్రభులో ప్రభుతో కొనసాగుదాం. ఆ జీవాధిపతి అయిన దేవుడు, ఆ సర్వాధికారి అయిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో గొప్ప దీవెనలతో, ఆశీర్వాదాలతో, మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యం మన జీవితంలో జరిగించగలడు గనక అశాశ్వత లోకంలో శాశ్వతమైన దేవుణ్ణి మనసారా కొలిచి ఆయన యొక్క దీవెనలతో నింపబడదాం. ప్రభు కృప మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబంతో, మీ ప్రతి అవసరాలు కూడా ప్రభు తీర్చి మీకు జయ విజయాలు అనుగ్రహించి పరిశుద్ధాత్మ దేవదేవునికి సంపూర్ణమైన కార్యం మీ జీవితంలో జరుగునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడివి, సర్వాధికారివి, జీవాధిపతివైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను. దేవా, మా శ్రోతలందరినీ జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరి పట్ల మీ కృప, మీ కాపుదల, మీ కనికరం, మీ ఆదరణ దయచేయండి. బిడ్డల్లో ఉన్నటువంటి ప్రతి అశాంతిని తొలగించండి. బిడ్డలో ఉన్న ప్రతి అనారోగ్య బెడదను తీసివేయండి. బిడ్డలో ఉన్న ఆర్థిక స్థితి నుంచి లేవనెత్తండి. బిడ్డలకు సంపూర్ణమైన కార్యాన్ని దయచేసి మీ మేలుతో నింపి బలపరిచి ఉజ్జింపచేయమని, ఈ దినచర్యంతో బిడ్డలను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నడిపించమని, బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవాదేవుని యొక్క మహాకృప మీతో నిత్యం నిరంతరం ఉండుగాక.